హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's power of Manju Astro. ఈరోజు నేను మీకు మీన రాశి వాళ్ళకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఫస్ట్ మనం ఏం చూడాలంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంతా ప్లస్ చేస్తే నైన్ వస్తుంది. తొమ్మిదో సంఖ్యలో పుట్టిన వాళ్ళకి తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. అలాగే ఇక్కడ సెవెన్, ట్వంటీ ఫైవ్, సిక్స్టీన్ ఈ నెంబర్స్లో పుట్టిన వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ సంవత్సరం. తొమ్మిది అంటేనే కుజుడి సంఖ్య. వీళ్ళు బాగా ధైర్యంగా ఉంటారు, అన్ని పనులు యాక్టివ్గా చేస్తారు. అండ్ మీనరాశిలో వచ్చి ఏమేమి నక్షత్రాలు ఉంటాయంటే పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి. పూర్వభద్ర అంటే గురు నక్షత్రం, ఉత్తరాభద్ర అంటే శని నక్షత్రం, రేవతి అంటే బుధ నక్షత్రం. వీళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది, హార్డ్ వర్కింగ్ ఉంటుంది అండ్ బిజినెస్ చేసే తెలివి ఉంటుంది. మీనరాశి వాళ్ళకి అన్ని విషయాల్లో మంచి నాలెడ్జ్ ఉంటుంది, హార్డ్ వర్క్ చేస్తారు, కష్టం అనుకోకుండా వాళ్ళు కావాల్సిన ఫలితాలు వచ్చేదాకా హార్డ్ వర్క్ చేస్తారు. బిజినెస్ చేసే తెలివితేటలు వీళ్ళకు ఉంటాయి. మీనరాశి వాళ్ళకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎలా ఉంటుంది? ప్రాస్పెరిటీ అనమాట. అంటే సముద్రం అంటేనే సముద్రంలో ఏమేమి ఉంటాయి? ముత్యాలు ఉంటాయి, ఫిష్, సీ ఫుడ్ ఉంటుంది, ఆ తర్వాత అన్నీ ఉంటాయి కదా అబౌండెన్స్గా, టార్టాయిస్, క్రాబ్ ఇవన్నీ ఉంటాయి కదా, అబౌండెన్స్ అనమాట. సముద్రం, ఓషన్ అంటేనే అబౌండెన్స్ అని అట్లా అనమాట. మీనరాశి వాళ్ళు ఎక్కడుంటే అక్కడ ప్రాస్పెరిటీ ఉంటుంది అని అంటారు. Okay, January king of wands, ఏదో పరధ్యానంగా కూర్చో ఉన్నారు. And knight of wands February, March, April, May, June, July, August, September, October, November, December. మీన రాశి వాళ్ళకి జన్మశని స్టార్ట్ అవుతుంది మార్చిలో. ఓకే, జన్మశని స్టార్ట్ అయితే మీ కలర్ కొంచెం తగ్గుతారు మీరు. ఆ తర్వాత అంటే మీకు లైఫ్ లెసన్ నేర్చుకునే టైం అన్నమాట ఇది. ఛాలెంజెస్ వస్తాయి మీ లైఫ్లో, అంటే ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. అవి మీరు ఎట్లా మీ నాలెడ్జ్ని యూస్ చేసి ఫేస్ చేస్తారా లేక దొంగదారి తీసుకుంటారా అనేది గమనిస్తుంటారనమాట. మీరు తప్పు చేస్తే పనిష్మెంట్ కరెక్ట్గా వచ్చేస్తుంది. మీరు రైట్ పాత్లో ఉంటే మీకు ఏ పనిష్మెంట్ ఉండదు, గిఫ్ట్ ఇస్తుంది యూనివర్స్. ఓకే, అది ఛాలెంజెస్ అయితే తప్పకుండా వస్తాయి, వాటిని you have to face it అంతే. జాన్యువరిలో వచ్చి కింగ్ ఆఫ్ వ్యాన్స్.
కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఏ విషయం మీద ఇంట్రెస్ట్ లేకుండా ఎక్కడో ఇక్కడ కూర్చొని ఎవరి గురించో ఆలోచిస్తూ కూర్చో ఉండరు. అది మీకు లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి కానీ ఏ యాక్షన్ తీసుకోవటం లేదు. లవ్ అండ్ రిలేషన్షిప్లో partner need long term relationship. Me partner వచ్చి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లాలనుకుంటున్నారు. Attraction, romantic feeling, passionate for you. మీ మీద మీ పార్ట్నర్కి అట్రాక్షన్ ఉంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే stop dreaming, take actions, financial stability వస్తుంది, హై పొజిషన్కి వెళ్తారు. మీరు కలలుగంటూ కూర్చోకుండా యాక్షన్ తీసుకోండి, మీ లైఫ్లో స్థిరత్వం అనేది వస్తుంది, మీకు ప్రమోషన్ వస్తుంది, హెల్త్ చాలా బాగుంది. అండ్ ఫిబ్రవరిలో knight of wands. Knight of wands అంటే మీరు చాలా కరేజియస్గా ఉన్నారు, ఎనర్జెటిక్గా ఉన్నారు, ప్యాషన్, యాక్షన్, చార్మింగ్, ఒక హీరోలాగా ఉన్నారు అండ్ ఫ్రీ స్పిరిట్గా ఉన్నారు. అంటే మీ ఇష్టంగా డెసిషన్ తీసుకుంటున్నారు, ఎవరి మీద డిపెండ్ కాకుండా. లవ్ అండ్ రిలేషన్షిప్లో love, attraction, passionate, not ready for commitment, action on situation. మీరు ఇప్పుడు వర్క్ మీద ఫోకస్గా ఉన్నారు, ఏ రిలేషన్షిప్ మీద ఫోకస్గా లేరు. మనీ అండ్ కెరియర్ మీద, మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే స్ట్రగుల్ ఉంటుంది. Don't give up, choose your passion and work on it. మీకు ఏదైతే ఇష్టమో ఆ పని చేయండి అని అంటున్నారు. మార్చ్లో వచ్చి మీకు ఒక గుడ్ న్యూస్ రాబోతుంది. Eight of wands, movement, action, air travel. మీరు ఫ్లైట్లో వెళ్ళొచ్చు, అంటే ఫారెన్ వెళ్ళొచ్చు. స్పీడ్ ప్రోగ్రెస్ ఉంటుంది మీ లైఫ్లో. క్విక్ డెసిషన్ తీసుకుంటారు, సడన్ చేంజెస్ వస్తాయి, కమ్యూనికేషన్ వస్తుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో హ్యాపీ రిలేషన్షిప్లో ఉంటారు. Long term relationship, change in relationship వస్తుంది. అంటే ఇంతవరకు స్టక్ ఎనర్జీలో ఉంటే మూమెంట్ వస్తుంది అనమాట. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే జాబ్ ఇన్ అదర్ సిటీ, వేరెక్కడైనా అదర్ సిటీలో జాబ్ వస్తుంది, ట్రావెల్ చేస్తారు, రిలేటెడ్ టు వర్క్ అనమాట. Change in your work, positive result వస్తాయి, హెల్త్ వచ్చి చాలా బాగుంటుంది మార్చ్లో. అండ్ ఏప్రిల్ the emperor ఎనర్జీకి వస్తూ ఉన్నారు. స్టెబిలిటీ ఉంటుంది, స్థిరత్వం ఉంటుంది, డిసిప్లైన్గా క్రమశిక్షణగా ఉంటారు, అన్నిటి మీద ఫోకస్ చేస్తుంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి మీ పార్ట్నర్ కొంచెం అహంకారం ఉంటుంది, డామినేటింగ్ నేచర్ ఉంటుంది, అథారిటివ్ పొజిషన్లో ఉంటారు. లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ మీది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే stable career, high position, struggle, discipline, స్టేబుల్గా ఉంటుంది. అంటే మీ గవర్నమెంట్ జాబ్ కూడా రావచ్చు ట్రై చేస్తే. హెల్త్ చాలా బాగుంటుంది. The devil ఎనర్జీకి వస్తూ ఉన్నారు ఇప్పుడు మేలో. ఎవరి గురించో ఓవర్ థింకింగ్, అబ్సెషన్గా థింక్ చేస్తూ ఉంటారు.
ఎవరి కంట్రోల్లో ఉంటారు మీరు, ఒక టాక్సిక్ పర్సన్ కంట్రోల్లో ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో జస్ట్ ఫీలింగ్ యాంగర్ ఇష్యూస్, మీ ఇద్దరి మధ్య కొంచెం యాంగర్ ఇష్యూస్ ఉంటాయి. ఫిజికల్ అట్రాక్షన్ ఉంటుంది కానీ కానీ ఒకరి గురించి ఒకరు నెగిటివ్గా థింక్ చేసుకుంటూ ఉంటారు. ఇద్దరికి ఒకరి మీద ఒకరికి రెస్పెక్ట్ లేకుండా ఉంటుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా అంత గ్రోత్ అంత ఉండదు. ఫైనాన్షియల్ లాస్ ఉంటుంది, స్టక్ అయిపోయి ఉంటారు. Don't trust anyone, ఎవరిని నమ్మొద్దు. జూన్లో వచ్చి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, మీ వర్క్ మీరు చేసుకుంటూ ఉంటారు. మీ స్కిల్ మీ టాలెంట్ డెవలప్ చేసుకుంటూ ఉంటారు. మీరు చేసే వర్క్లో క్వాలిటీ ఉండేటట్లు చూసుకుంటూ ఉంటారు. High standards. Love and రిలేషన్షిప్లో వచ్చి extra effort needed in relationship, అంటే మీరు వర్క్లో మునిగిపోయి మీ పార్ట్నర్ని పట్టించుకోకుండా ఉంటారు. అందుకని కొంచెం మీ పార్ట్నర్కి కొంచెం టైం స్పెండ్ చేయండి అంటున్నారు. Partner is focused in career, money and money and career, hard work చేస్తూ ఉంటారు. రిజల్ట్ స్లోగా వస్తూ ఉంటుంది. Focus on career, don't give up. Health health బాగానే ఉంటుంది కానీ కేర్లెస్ చేయకండి. July king of swords, reason కొంచెం సీరియస్గా ఉంటారు, లాజిక్గా ఆలోచిస్తుంటారు, ఎమోషనల్గా ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో లాంగ్ టర్మ్ రిలేషన్షిప్, ప్రాక్టికల్ ప్రాక్టికల్గా ఉంటారు. రిలేషన్షిప్లో కూడా ఈగో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సెల్ఫ్ ఫోకస్డ్గా ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ప్లాన్ చేసి పనులు చేస్తూ ఉంటారు. స్థిరత్వం వస్తుంది మీ వర్క్లో, సక్సెస్ వస్తుంది. Don't take risk, show your talent and ideas. Health వచ్చి చాలా బాగుంటుంది. ఆగస్ట్ ఆగస్ట్లో మీలో బ్యూటీ పెరుగుతుంది. కన్సీవ్ కాని మీనరాశి అమ్మాయిలు కొంచెం కన్సీవ్ అయ్యేదానికి కన్సీవ్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో happy time, strong and stable relationship వస్తుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. Success and happiness, female support వస్తుంది. హెల్త్ చాలా బాగుంటుంది. September the fool card, new beginning చేస్తారు. మీ పార్ట్నర్ కొంచెం కేర్లెస్గా ఉండొచ్చు, ఇమ్మెచ్యూర్గా ఉండొచ్చు. ఏదో ఒక రిస్క్ చెయ్యాలనుకుంటారు మీరు. ఎప్పుడు సెప్టెంబర్లో ఏదో ఒక రిస్క్ తీసుకోవాలనుకుంటారు, కానీ మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకోండి. మనీ అండ్ కెరియర్ వైజ్లో కూడా new job or new business start చేయొచ్చు, బట్ రిస్కీ అనమాట. Be careful and mature, listen to your friends and family. Health వచ్చి చాలా బాగుంటుంది, బట్ don't be careless. కేర్లెస్గా ఉండకండి, హెల్త్ బాగానే ఉంది. అండ్ అక్టోబర్ స్టక్ అయిపోయి ఉన్నారు, స్టక్ ఎనర్జీలో ఒక రిస్క్ తీసుకున్నారు కదా, ఆ ఫలితం ఎదురు చూస్తూ ఉన్నారనమాట.
లవ్ అండ్ రిలేషన్షిప్లో మీరు పా పాస్ట్ మిస్టేక్స్ నుంచి లెసన్స్ నేర్చుకుంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే don't be scared, don't hold things, learn from past mistakes. Health వచ్చి అంత బాగుండదు అక్టోబర్లో. ఇక్కడ వచ్చింది నెగిటివ్ కార్డు, ఇక్కడ ఒక డెవిల్ కార్డు వచ్చింది, అంతే ఈ రెండు. ఇక్కడ the tower card, మీ పరిస్థితులు కొంచెం అప్సైడ్ డౌన్ అవుతున్నాయి నవంబర్లో. అంటే పరిస్థితులు తారుమారు అవుతున్నాయి. అంటే మీరు క మనం చేసే కర్మ ఇక్కడ వర్క్ చేస్తుంది అనమాట. మనం మంచి కర్మ చేస్తుంటే మీకు మంచి జరుగుద్ది, లేకపోతే ఇంకేం చెడు జరిగేదని ఛాన్స్ ఉంది. ఇక్కడ ఏంటంటే మీ పరిస్థితులు అప్సైడ్ డౌన్ కాబోతున్నాయి. లేదా మీరు ఏదన్నా ఒక ఊరికి వెళ్ళొచ్చు అనమాట. మీ చుట్టూ ఉండే మనుషులు మారచ్చు, అట్లా కూడా తీసుకోవచ్చు, వేరే ఊరికి వెళ్ళొచ్చు అలాగనమాట. సడన్ చేంజ్ అనేది జరుగుతుంది నవంబర్లో. లవ్ అండ్ రిలేషన్షిప్లో breakup, separation, divorce, misunderstanding, break the ego ఇలా ఉంటుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మేజర్ లాస్ రావచ్చు. Don't invest money, don't take any decision. Invest చేయొద్దు మనీని. హెల్త్ వచ్చి అంత బాగుండదు, ఏదన్నా హెల్త్ ప్రాబ్లం రావచ్చు. డిసెంబర్లో six of swords, move on, departure, leaving behind distance, accepting lessons. పాస్ట్ను వదిలే మూవ్ ఆన్ అవుతున్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో move on from relation, take action, struggle in present. ఏదో ఒక స్ట్రగుల్ వచ్చింది, అందుకే ఇప్పుడు ప్రజెంట్ ఉండే రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అవుతున్నారు లవ్ అండ్ రిలేషన్షిప్లో. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే you will grow once you move on, move forward. అంటే మీకు ఇష్టం లేని ఆఫీస్లో మీకు ఇష్టం లేని పనులు చేస్తూ ఉండే దాని బదులు అక్కడ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీకు ఇష్టమైన పనులు చేయండి. Let go, switch your profession. మీకు ఇష్టమైన పనులు చేసేయండి, మీకు గ్రోత్ వస్తుంది అని చెప్తున్నారు. హెల్త్ చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు మీన రాశి వాళ్ళ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. మీన రాశి వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో? మీన రాశి వాళ్ళ ఎనర్జీ విక్టరీ, విజయం సాధిస్తారు. అంటే ఇప్పుడు జాబ్ కోసం ట్రై చేసే వాళ్ళకి జాబ్ వస్తుంది. కాలేజీలో సీటు కోసం ట్రై చేసే వాళ్ళకి సీటు దొరుకుతుంది. Happy family and envy. Envy అంటే కొంచెం అసూయ. మరి ఎవరన్నా చూ మిమ్మల్ని చూసి అసూయ పడచ్చు. కేరింగ్ కనెక్షన్ మీ లైఫ్లో రాబోతుంది. బ్లాసమింగ్ అబండెన్స్ రాబోతున్నాయి. ఓకే, ఇప్పుడు ఏంజల్స్ మెసేజ్ చూస్తాం. Angels message for Pisces. Romance, year from now, remain positive. పాజిటివ్గా ఉండండి. వన్ ఇయర్ తర్వాత మీరు అనుకున్నది జరుగుతుంది. వన్ ఇయర్ తర్వాత అంటే మనం అట్లా తీసుకోవాల. రొమాన్స్ ఉంది, రిమైన్ పాజిటివ్గా ఉండండి, మీ లైఫ్లో రొమాన్స్ అనేది వస్తుంది. మీరు అనుకున్నది వన్ ఇయర్ తర్వాత కూడా జరగవచ్చు మేబీ.
మీకు హెల్ప్ చేసేదానికి యూనివర్స్ కొంతమంది మీ లైఫ్లోకి పంపిస్తూ ఉంది. అది this the reading for Pisces. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్ పెట్టండి. Thank you and wish you happy new year.